హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత గారి సొంత జిల్లా అనకాపల్లి. ఆ అనకాపల్లి జిల్లా చోడవరం సబ్ జైలు నుండి ఇద్దరు ఖైదీలు విధుల్లో ఉన్న వార్డెన్ నెత్తి మీద సుత్తితో కొట్టి, మీరు ఇక్కడ ఏమైనా కనుక నిద్రపోతుంటే సుత్తితో కొట్టారేమో అని చెప్పి అనుకున్నారు. సాయంత్రం ఖైదీలందరికీ కూడా అన్నం వండడం కోసం పనుల్లో వీళ్ళు ప్రిపేర్ అయినప్పుడు మామూలుగా నలుగురు వార్డెన్లు ఉంటే ముగ్గురు వార్డెన్లు వంట దగ్గర, అండ్ ఇప్పుడు పారిపోయిన ఇద్దరు ఖైదీలు ఎవరైతే ఉంటారో రవికుమార్, రాము అని, వీళ్ళను రిమాండ్ ఖైదీలు వంట దగ్గర ఉపయోగించుకుంటున్నారట వీళ్ళను. సో అందుకని చెప్పి గది నుంచి బయటకు తీసుకొచ్చారు వంట పనుల కోసం అని. ముగ్గురు వార్డెన్లు అక్కడ ఉన్నారు. ఒక వార్డెన్ మెయిన్ గేట్ దగ్గర కొంచెం లోపల ఆ గ్రిల్స్ ఉంటాయి, ఆ గ్రిల్స్కి మెయిన్ గేట్కు మధ్యలో విధుల్లో ఉన్నారట. ఈ రవికుమార్ అనే రిమాండ్ ఖైదీ పోయారు, హ్యామర్ సుత్తి తీసుకొని మామూలు అటాక్ చేయలే. ఆ సీసీటీవీ ఫుటేజ్ చూసినా కానీ తెలుస్తుంది, చాలా భయంకరంగా అటాక్ చేశాడు. సుత్తితో కొట్టేసి మధ్యలో కలబడి సుత్తితో కొట్టి తాళం తీసుకొని వాటి దగ్గర మెయిన్ గేట్ ఓపెన్ చేసుకొని చలో చలో ఆయన వెళ్ళిపోతూ ఉండి చూసి రాము అనే ఇంకో ఖైదీ కూడా బయటకు వెళ్ళిపోయాడు. ఈ రవికుమార్ అనే ఖైదీ పంచాయతీ సెక్రటరీ, పింఛన్ డబ్బులు కాజేశారు అని చెప్పి ఈ ఏడాది ఏప్రిల్లో ఆయన జైల్లో వేశారు రిమాండ్ ఖైదీలు. ఏప్రిల్లో పంచాయతీ సెక్రటరీ ఆయనే సుత్తితో దాడి చేసి పారిపోయింది. ఆ తర్వాత ఒక దొంగతనం కేసులో జైల్లో ఉన్న విజయవాడకు చెందినటువంటి రాము అనే ఆయన, అతను వెళ్ళిపోతున్నాడని చెప్పి సందు దొరికిందని ఇతను వెళ్ళిపోయాడు. రోజు రాష్ట్రంలో జరుగుతున్నటువంటి సంఘటనలు మనం గమనిస్తూ ఉంటే రకరకాలుగా శాంతి భద్రతలు ఎంత బ్రహ్మాండంగా అదుపులో ఉన్నాయో మనకు అర్థమవుతుంది. మరి ఈరోజు రేపు లేకుండా నిన్న ఇప్పటికీ ఎవరో ఒకరు వచ్చి ఉండాలి. వచ్చేసి వచ్చేసి ఆ పా సుత్తితో ఒకటి పారిపోయిన ఖైదీలు వైసీపీ వాళ్ళని, లేకుంటే దాని వెనక జగన్మోహన్ రెడ్డి ఉన్నారని, ప్రభుత్వానికి అప్రతిష్ట పాలు తీసుకురావాలి అని చెప్పి ఇదంతా జగనే కుట్ర చేయించారని చెప్పి ఇంకా వాళ్ళు ఇంకేం డిబేట్లు పెట్టలేదా? అని స్క్రిప్ట్లు రెడీ అవుతున్నాయేమో మరి తెలియదు. ఎవడోటి మీడియా ముందుకు వచ్చి ఇంకా ఏమనాలే, వాళ్ళకు వైసీపీ ఆ పారిపోయినారు వాళ్ళ నాన్న వైసీపీ వార్డు మెంబరు, లేకపోతే వాళ్ళ ముత్తాత బామ్మర్ది కూతురు అల్లుడు వైసీపీ, ఇట్లా ఏమి ఇంకా మొదలు పెట్టలేదేమో. ఎంత దారుణం చూడండి. పాటపగలు సుత్తితో దాడి చేసి ఒక పంచాయతీ సెక్రటరీ పారిపోయినరు, దాంతోపాటు ఒక దొంగతనం కేసులో రిమాండ్లో ఇద్దరు పారిపోయిన రిమాండ్ ఖైదీలు అంటే అటాక్ చేయడం చూడండి. అంతవరకు ఎందుకు వచ్చిందో పరిస్థితి తెలియదు.
ఏప్రిల్ నుండి అంటే ఒక కేసులో ఆరు నెలల నుంచి రిమాండ్లోనే ఉన్నారట, పింఛన్ డబ్బులు కాజేసిన కేసు అని అటాక్ చేసి పారిపోయి. శాంతి భద్రతలు చూడండి, దా రాష్ట్రంలో ఇవి ఎన్ని ఇన్ని జరుగుతూ ఉంటే దృష్టి పెట్టాల్సిన వాటి మీద కాకుండా పాలకులు ఇంకేమో వేరు వేరే వాటి మీద దృష్టి పెట్టేసి ప్రతిదీ కూడా రాజకీయ కోణంలోనే, రాజకీయ కక్ష కోణంలోనే ఆలోచించకూడదు. అధికారం వచ్చింది అని అంటే పాలన మీద కూడా దృష్టి పెట్టాల్సి ఉంటుంది. ఏంటండి ఖైదీలు కొట్టి పారిపోతారు, ఇంకో దగ్గర హత్యలు, మానభంగాలు, అత్యాచారాలు ఎంత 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 దారుణంగా జరుగుతూ ఉన్నాయి. ఒక్కసారైనా ప్రభుత్వం వీటి మీద సీరియస్గా సమీక్ష చేసి సీరియస్గా ఎక్కడైనా నిర్ణయాలు ఎగ్జిక్యూట్ చేశారా?